హాయ్ గైస్, నేను ఇవాళ ఒక బ్రేక్ఫాస్ట్ తయారు చేసి చూపిస్తున్నాను. రవ్వ దోశ అన్నమాట. ఈ విధంగా వేసుకుంటే బాగా క్రిస్పీగాను చాలా బాగా వస్తాయి దోశలు. దానికోసం ఒక బౌల్ తీసుకోవాలి. నేను చెప్పిన కొలతలు చెప్పినట్టు వేసారంటే మీకు రవ్వ దోశ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా క్రిస్పీగా కూడా వస్తుంది. నేను ఈ కప్పుతో టూ కప్స్ బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. వన్ కప్పు మైదా, సేమ్ దాంతోనే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ. త్రీనే త్రీ ఇంగ్రీడియంట్స్తో మనం రవ్వ దోశ వేసుకోవచ్చు అనమాట. టూ కప్స్ రైస్ బియ్యం పిండి, వన్ కప్పు మైదా, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకుని ఒక స్పూను సాల్ట్. దీన్ని మొత్తం కూడా కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకుందాం. మిక్స్ అయిపోయింది. ఇందులో నేను ఒక గ్లాసు మజ్జిగనైతే తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు నైట్ కనుక నానబెట్టుకుంటే మజ్జిగని స్కిప్ చేయొచ్చు. లేదు కనుక ఒక వన్ అవర్లో మనం రవ్వ దోశలు వేసుకోవాలి అంటే కనుక మజ్జిగతో తడుపుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి, కలర్ కూడా వస్తాయి రవ్వ దోశలు. రవ్వ దోశలకి పిండి ఎప్పుడు కూడా చాలా పలచగానే ఉండాలి, అప్పుడే పలచగా వస్తాయి రవ్వ దోశలు. మళ్ళీ మనం రవ్వ దోశ వేసుకునేటప్పుడు అప్పుడు ఇంకొంచెం పలచగా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడైతే పిండిని ఈ విధంగా కలుపుకున్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలి, ఎందుకంటే మళ్ళీ దోశ వేసేటప్పుడు ఆ ఉండ ఉండ అలాగే వచ్చేస్తుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి దీన్ని ఒక వన్ అవర్ అయితే నాననిద్దాము. ఇంకా దోశలు అయితే వేసేసుకున్నా. నేను పొయ్యి వెలిగించుకుంటున్నాను. ప్యానం హీట్ అయ్యే లోపల మనం నానపెట్టుకున్న పిండి ఉంది కదా, ఇది చాలా చిక్కగా ఉంది. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో గ్రేట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ క్యారెట్ నీట్గా పీల్ చేసుకుని గ్రేట్ చేసుకున్నాను. అందులో ఆనియన్స్ ఒక మీడియం సైజ్ ఆనియన్, రెండు పచ్చిమిర్చి, కొంచెం కడిగి తురుముకున్న కొత్తిమీర, ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకుని మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అన్నది. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలుచగా కూడా ఉండకూడదు. పానం కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నేను క్యాస్ట్ ఐరన్ తవ యూస్ చేస్తున్నాను. అది డైరెక్ట్ అలా దోశ వేయకూడదు. కొంచెం ఆయిల్ వేసి టిష్యూతో కానీ కాటన్ క్లాత్తో కానీ ఇలా తుడిచిన తర్వాత దోశ వేస్తే బాగా వస్తుంది అనమాట. ఎప్పుడు వేసుకున్నా కూడా ఈ విధంగానే చేసుకోవాలి. మనం దోశ నార్మల్గా ఎలా వేస్తామంటే మధ్యలో వేసి చుట్టూ కదుపుతాము. కానీ రవ్వ దోశ ఏంటి అంటే ఇలా చివరి నుంచి వేసుకుని రావాలి.
ఒక స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. దోశ అయితే రెడీ అయిపోయింది. దీన్ని టర్న్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎక్కడ కూడా అంటుకోకుండా చాలా నీట్గా వచ్చింది. మీరు కనుక ఇదే విధంగా నేను చెప్పిన విధంగానే వేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా మన బయట హోటల్ సైడ్ రవ్వ దోశ లాగా వస్తుంది. అయితే ఈ విధంగా పల్లి టమాటా చట్నీతో సర్వ్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you guys.